నాంపల్లి మండలానికి అందుబాటులో ఒక ఆరేడు కిలోమీటర్ల దూరాన టోటల్ రోడ్ ఫేసింగ్ ఒక ఆరేడు వందల రోడ్ ఫేసింగ్తో కూడినటువంటి ప్యూర్తి రెడ్ సాయిల్ ఇరవై రెండు ఎకరాలు ప్యూర్తి రెడ్ సాయిల్ అమ్మకానికి గలదు. మంచి డెవలప్ ఏరియా, హైదరాబాద్కు నియరెస్ట్ ఒక ఎనభై కిలోమీటర్ల పరిధిలో చాలా చక్కటి సారవంతమైన భూమి, రెడ్ సాయిల్, రోడ్ ఫేసింగ్ ఆరేడు వందలతో కూడినటువంటి ల్యాండ్ అమ్మకానికి గలదు.